సో నమస్తే మిత్రులారా, మరొక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి కనిపిస్తూ ఉంది. ఆంధ్ర tdp కి కొత్త బాస్ ఫైనల్ చేసిన చంద్రబాబు అంటూ ఒక వార్త చూస్తున్నాం. ఆంధ్ర ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ కూటమి చారిత్రాత్మక విజయం నమోదు చేసింది. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లలో గెలిచింది. వీటిలో tdp ఒక్కటి నూట ముప్పై నాలుగు సీట్లు సాధించడం మనం చూసాం. సో ఈ భారీ విజయంతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు ఈరోజు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో మొదటిది కేబినెట్ మంత్రులకు శాఖలు కేటాయించడం కాగా, రెండోది ఆంధ్ర tdp అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడు స్థానానికి మరో నేతను ఎంపిక చేయడం. ఇన్నాళ్ళు ఆంధ్రప్రదేశ్ tdp చీఫ్గా బాధ్యతలు నిర్వర్తించిన అచ్చెన్నాయుడు ఇప్పుడు రాష్ట్ర కేబినెట్లో వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలోనే పార్టీకి కొత్త రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవడంపై బాబు స్పెషల్ ఫోకస్ పెట్టి నిర్ణయం తీసేసుకున్నారు. అచ్చెన్నాయుడు స్థానాన్ని భర్తీ చేయగల సీనియర్ నేత కోసం చంద్రబాబు చూస్తూ ఉండగా ఆయనకు పల్లా శ్రీనివాసరావు గుర్తొచ్చారు. పార్టీలో మంచి పేరు, రాజకీయాల్లో అనుభవం, పార్టీ వ్యవహారాలపై పట్టు, ప్రజల్లో పలుకుబడితో పాటు తాజాగా ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ అంటే ముప్పై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్లతో విజయం సాధించిన నేత కావడంతో ఆయన పేరును చంద్రబాబు ఫైనల్ చేసేశారు. ఈ విషయంలో చంద్రబాబు నిర్ణయంపై పార్టీ నేతలు ఎవ్వరూ కూడా అభ్యంతర పెట్టలేదు. ఎందుకుంటుందండి? palla sreenivaas ఎంపికను స్వాగతించారని సమాచారం. కేబినెట్ కుదుర్చుకున్న మరుసటి రోజు ఆంధ్ర tdp చీఫ్గా పల్లా శ్రీనివాసరావు పేరు పేరును చంద్రబాబు ప్రకటిస్తారు రేపు. సో అయితే రాష్ట్ర కేబినెట్లో స్థానం దక్కుతుందని ఎంతో ఆశగా ఎదురుచూసిన నేతల్లో పల్లా శ్రీనివాసరావు కూడా ఒకరు. అయితే ఆయనతో పాటుగా మరెందరో సీనియర్లు కేబినెట్ మంత్రి పదవి కోసం ఎదురు చూశారు. కానీ వారికి నిరాశ మిగిలింది. ఈ నేపథ్యంలో వారిని బుజ్జగించే చర్యల్లో భాగంగానే వారికి పార్టీ వ్యవహార బాధ్యతలను చంద్రబాబు ఒక్కొక్కరిగా వరుసగా అప్పగిస్తున్నారని, తద్వారా పార్టీని మీ చేతుల్లో పెడుతున్నానని చెప్పకనే చెబుతున్నారని కొందరు విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా టికెట్ ఆశించిన భంగపడిన నేతలకు కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చే ఆలోచనలో tdp ఉన్నట్లు తెలుస్తుంది. సో ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు దూసుకొని పోతున్నాడు. సో ఆయనకు ఆల్ the best చెప్దాం.